అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు క్యాడర్లో, పార్టీ క్యాడర్లో ఒక ఉత్సాహాన్ని నింపారు. అదేంటంటే మొన్న ఒక 4 రోజుల కిందట యువజన విభాగంతో మీటింగ్ పెడుతూ, మీరందరూ కూడా నియోజకవర్గాల్లో యాక్టివ్ అవ్వండి, ప్రస్తుతానికి మీరు యువజన విభాగాన్ని నియోజకవర్గ అధ్యక్షులే, కానీ మీరే ఎమ్మెల్యేలు అవుతారు, మీ టార్గెట్ ఎమ్మెల్యేలు కావాలి అని చెప్తూ, నేను త్వరలోనే జిల్లాల పర్యటనకు వస్తాను, ఆ జిల్లాల పర్యటన తర్వాత ఒక పాదయాత్ర చేస్తాను అని కూడా ఆయన తన పార్టీ వాళ్ళందరికీ చెప్పారు. సో అది కేవలం మీటింగ్లో వాళ్ళకి చెప్పడమే కాదు, అది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైసీపీ క్యాడర్ కూడా ఒక సంకేతం ఇవ్వడం. సో దాన్ని బట్టి అసలు పార్టీలో ప్లానింగ్ ఏంటి, వాళ్ళు అనుకుంటున్న ప్లానింగ్ ఏంటి అనేది నేను కొంచెం డెప్త్గా పార్టీలో మనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేస్తే మనకి ఒక ఆసక్తికరమైన ప్లానింగ్, యాక్షన్ ప్లాన్ తెలిసింది. సో ఆ యాక్షన్ ప్లాన్ ప్రస్తుతానికి కన్ఫర్మ్ కాదు. వైసీపీ వాళ్ళకు ప్రస్తుతానికి ఒక స్ట్రాటజిస్ట్ కావాలి, ఒక వ్యూహకర్త కావాలి. 2019 ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ గారు, 2024 ఎన్నికల్లో రిషిరాజ్ సింగ్ గారు వైసీపీకి వ్యూహకర్తగా పనిచేశారు. రెండుసార్లు కూడా ఐప్యాక్తోనే డీలింగ్, సంస్థ అదే, కానీ వ్యక్తులు మారారు. 2019లో ప్రశాంత్ కిషోర్ నడిపించారు ఐప్యాక్ని, 2024లో రిషిరాజ్ సింగ్ నడిపించారు. అయితే 2024 ఎన్నికలు బొక్కబోర్లా పడడంతో, ఐప్యాక్ ఇచ్చిన అంచనాలన్నీ తలకిందులు అవ్వడంతో జగన్మోహన్ రెడ్డి గారికి రిషిరాజ్ సింగ్ గారికి చిన్నపాటి తేడా వచ్చి ప్రస్తుతానికి రిషిరాజ్ సింగ్ గారిని పక్కన పెట్టారు. అయితే ఆయన తర్వాత ఈ దీనిలో ఒక లేడీ ఉన్నారు, అంటే ఆమె పేరు వద్దులే, ఆమె నేషనల్ మీడియాలో గతంలో పనిచేశారు. సో ఆమెను ఇప్పుడు హెడ్గా మార్చబోతున్నారు. సో ఆమె ప్రస్తుతానికి ఐప్యాక్లోనే ఉన్నప్పటికీ ఆమె మరో కన్సల్టెన్సీ ఏర్పాటు చేసి వైసీపీతో లింకప్ అవుతారా, లేదా ఐప్యాక్ బాధ్యతలే ఆమె తీసుకుంటారా అనేది చూడాలి. సో ఇది ఈ 2 నెలల్లో ఫిక్స్ కాబోతోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యూహకర్త ఎవరు అనేది. దాంతోపాటు మరో ఇద్దరు వ్యూహకర్తలు కూడా ఉన్నారు. 2019 ఎన్నికల్లో నారా లోకేష్ గారికి మంగళగిరి నియోజకవర్గంలో వ్యూహకర్తగా పనిచేసిన ఒక వ్యక్తి ఇప్పుడు ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ వ్యూహకర్తగా కూడా ఉన్నారు. సో ఇదంతా జరుగుతుందిలే. అసలు జగన్మోహన్ రెడ్డి గారి యాక్షన్ ప్లాన్ ఏంటంటే 2026 ఎండింగ్ వరకు కూడా, అంటే ఇది 2025 కదా, ఇంకో 1.5 ఇయర్ ఆయన జిల్లాల వారీగా నెలలో 2 సార్లు, వీలైతే 3 సార్లు జిల్లాల పర్యటనలు చేస్తుంటారు. అది కార్యకర్తల పరామర్శ కావచ్చు, లేదంటే రకరకాల వర్గాలకు సంబంధించి ప్రభుత్వ వ్యతిరేక విషయం మీద కావచ్చు, ఏదో రకరకాల సమస్యల మీద తిరగడం కావచ్చు, ఏదో ఒకటి. ఇప్పుడు వరకు ఈ 1 ఇయర్లో ఆయన ప్రజల్లోకి వెళ్ళిందంటూ ఏమీ లేదు. ఏదో కార్యకర్తలను పరామర్శించడానికో నాయకులు ఇళ్ళకో అక్కడికో ఇక్కడికో వెళ్ళారు తప్ప పబ్లిక్ రిలేటెడ్ ప్రోగ్రామ్స్ అయితే ఏమీ చేయలేదన్నమాట. అందుకని సో నెక్స్ట్ ఆయన 2026 ఎండింగ్ వరకు వెళ్తారు. 2027 మిడ్లో మేబీ మార్చి ఏప్రిల్ ఆ టైం నుంచి కూడా పాదయాత్ర చేపడతారు. అది 2028 మిడ్ వరకు, అంటే దాదాపుగా 9 నెలల నుంచి 12 నెలల వరకు పాదయాత్ర కొనసాగబోతోంది. ఈ పాదయాత్రను కొంచెం గ్రాండ్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే పాదయాత్ర అనేది రొటీన్ అయిపోయింది, అలవాటు అయిపోయింది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా 2019 ఎన్నికలకు ముందు కూడా పాదయాత్ర చేశారు కదా. ఆ తర్వాత నారా లోకేష్ గారు పాదయాత్ర చేశారు, అంతకుముందు చంద్రబాబు గారు పాదయాత్ర చేశారు. సో అందరూ పాదయాత్రలు చేసేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర ఇంకొంచెం భిన్నంగా ప్లాన్ చేస్తున్నారనమాట. ఈసారి మరింత డెప్త్గా ఎక్కువ నియోజకవర్గాలు కవర్ అయ్యేలాగా, తను పోగొట్టుకున్న చోట మళ్ళీ బలం పుంజుకునేలాగా ప్లాన్ చేస్తున్నారు. సో ఈలోగా ఆయన పాదయాత్రకు వెళ్ళేలోగానే నియోజకవర్గాల వారీగా వైసీపీలో చాలా చోట్ల ఇన్యాక్టివ్ అయిపోయింది క్యాడర్, కొత్త నాయకత్వం రావట్లా. సో వాళ్ళకి ఇప్పుడు అర్జెంటుగా కావాల్సింది పొలిటికల్ స్ట్రక్చర్ పునర్నిర్మించుకోవడం. వైసీపీ నిజానికి అటు ఉత్తరాంధ్రలో విజయనగరం కావచ్చు, అండ్ పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లా, నెల్లూరు, కడప, కర్నూలు ఈ ప్రాంతాలన్నింటిలో వైసీపీ స్ట్రాంగ్ బెల్ట్లు. 2024లో వాళ్ళు అంతగా ఓడిపోవాల్సిన సీట్లు అయితే కావు అవి, కానీ చాలా దారుణంగా ఓడిపోయారు. కాబట్టి ఈ నియోజకవర్గాల్లో సాధ్యమైనంత త్వరగా క్యాడర్ని పునర్నిర్మించి, పార్టీని పునర్నిర్మించి, అవసరమైతే నాయకత్వ మార్పులు చేసి, ఇన్ఛార్జీల మార్పులు చేసి, కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించి, ఆ తర్వాత ఇతర నియోజకవర్గాల్లో ఇప్పుడు గోదావరి జిల్లాల్లో టీడీపీ జనసేన మాకు ఖచ్చితంగా పొత్తు పెట్టుకుంటున్నా అంటున్నారు వచ్చే ఎన్నికల్లో. సో గోదావరి జిల్లాల్లో స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి అక్కడ ఇంకా సరైన నాయకత్వం కావాలి. అలాగే కృష్ణా జిల్లా ప్లస్ విశాఖపట్నం, ఇలా కొన్ని జిల్లాల్లో ఆల్టర్నేటివ్ లీడర్షిప్, కొంత కమ్యూనిటీ ఈక్వేషన్స్ చూసుకొని కొత్త నాయకత్వం తీసుకురావడం. సో ఇదంతా కూడా 2027 నాటికి పూర్తి చేసి కొంత ఫైనాన్షియల్ అడ్జస్ట్మెంట్స్ ఇవన్నీ ప్లానింగ్స్ అంతా చేసుకొని 2027 మిడ్ నుంచి 2028 మిడ్ వరకు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పాదయాత్ర చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అప్పటికి ఎందుకంటే అప్పటికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక 3 ఏళ్ళు అవుద్ది కాబట్టి, 3 ఏళ్లలో ఖచ్చితంగా ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్ని విపక్షాలు అందుకోవడమే రాజకీయం. ఖచ్చితంగా ప్రభుత్వం ఎంత బాగా పరిపాలించినా సరే వ్యతిరేక ఓట్ బ్యాంక్ అనేది ఉంటుంది. వైసీపీకి మొన్న ఎన్నికల్లో 40% ఓట్లు వచ్చాయి. జస్ట్ ఒక 6-7% ఓట్లు వైసీపీ లాక్కోగలిగితే కూటమి పని అయిపోయినట్టే, వైసీపీ మళ్ళీ గద్దెనెక్కగలదు. సో జగన్మోహన్ రెడ్డి గారికి సీట్లు తక్కువ రావచ్చు కానీ ఓట్ బ్యాంక్ బాగానే వచ్చింది. సో ఆ ఓట్ బ్యాంక్ ఎప్పటికీ వైసీపీతో ఉందా లేదా ఇంకా తగ్గిందా అనేది క్లారిటీ లేదు. ఏమో వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి భయపెట్టో బెదిరించో అవగాహన లేక ఒక 5% ఓటింగ్ వేసుకున్నారేమో. సో వైసీపీ వాస్తవ బలం మనం 35% వేసుకున్నాం. సో వాళ్ళకి ఈ పాదయాత్ర ద్వారా ఒక 10% 12% ఓటింగ్ పెరగాలనుకుందాం. సో అలా పెంచడానికి కావాలంటే ప్రభుత్వ వ్యతిరేకత పెరగాలి. ప్రభుత్వ వ్యతిరేకత జనంలో వచ్చిన తర్వాత, జనంలో టాక్ మొదలైన తర్వాత పాదయాత్ర చేస్తే ఊపు వస్తుంది అనేది వైసీపీ ఆలోచన అన్నమాట. మేబీ వాళ్ళు గెలుస్తారా లేదా అనేది మనం చెప్పలేం, కానీ ఇప్పుడే ఉన్న విధానాల ప్రకారం, ఇప్పుడు వాళ్ళు వెళ్తున్న ఫేక్ రాజకీయాల ప్రకారం, ఇప్పుడు వాళ్ళు వెళ్తున్న అహంకారపూరిత ధోరణితో అయితే ఇప్పటి వరకు 2024 ఎన్నికల్లో ఓటమికి వాళ్ళు అంగీకరిస్తున్నామనే ప్రజా తీర్పును గౌరవించలేదు. స్టిల్ ఇప్పటికీ ఈవీఎంలు వాళ్ళు ఓడిపోయాము అది ఇదని చెప్తున్నారు. కాబట్టి అదే విధానంలో వెళ్తే పాదయాత్ర చేసినా వేస్ట్. కానీ కాస్త విధానపరంగా కొన్ని నిర్ణయాలు మార్చుకొని అమరావతి విషయంలో కావచ్చు, అలాగే రాష్ట్రంలో కొన్ని జరిగిన కొన్ని తప్పులను తెలుసుకొని వీలైతే ప్రజలకు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి, వీలైతే క్షమాపణలు చెప్పి రీకాల్ చేసుకొని అప్పుడు పాదయాత్ర మొదలు పెడితే ప్రభుత్వ వ్యతిరేకత కలిసి వస్తుంది, ప్లస్ మనిషి మారాడు అనే కొంత జనంలో సింపతి వస్తుంది, అప్పుడు వైసీపీకి కొంత కలిసి రావచ్చు. అలా కాకుండా యాజ్ యూజువల్ వెళ్తే మాత్రం ఎన్ని పాదయాత్రలు చేసినా వేస్ట్. Thank you.